ఈరోజు తెలంగాణ ప్రాంతం అంతా కూడా మున్సిపల్ ఎలక్షన్ల కొరకు మరి వేచి చూడడం జరుగుతుంది. ముఖ్యంగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు తెలంగాణ సాధించుకున్న తర్వాత తెలంగాణలో అద్భుతమైనటువంటి పథకాలను, సంక్షేమ పథకాలను, అభివృద్ధి కార్యక్రమాలను దేశానికి ఆదర్శవంతంగా ఉండే విధంగా దేశంలోనే ఎవరు చేయనటువంటి సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకొని మరి ఏ వర్గానికి ఏమైతే బాగుంటుంది, ఏ సమాజంలో ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, ఎవరైతే పేద బడుగు బలహీన వర్గాలు ఉన్నారో ఆలోచన చేసి మరి వారికి తగినట్టుగా ఆనాడు రెండు వందల రూపాయల పెన్షన్ను రెండు వేల రూపాయలు చేయడం జరిగింది. అలాగే కళ్యాణ లక్ష్మి అని ఓహో మా అద్భుతమైనటువంటి పథకాన్ని పెట్టి అమ్మాయి పెళ్ళైతే లక్ష నూట పదహారు రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే రైతుకు వ్యవసాయమే దండగా, వ్యవసాయం చేసే కన్నా కూలి పనికి పోదామనే స్టేజ్లో మరి కేసీఆర్ గారు ఒకవైపు కాళేశ్వరం నీళ్లు తీసుకొచ్చి, ఒకవైపు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి, మరి ఇవన్నీ ఇచ్చిన తర్వాత దానికి పెట్టుబడి కావాలంటే ఏం చేయాలని చెప్పి ఐదు వేల రూపాయలు పెట్టుబడి ఇచ్చి, మరి దానికి కావాల్సిన ఎరువులు కూడా అందుబాటులో ఉండాలని బఫర్ స్టాక్ పెట్టి ఇవ్వడం జరిగింది. అలాగే మరి వ్యవసాయ రంగంలో పండించిన పంటను ప్రభుత్వమే కళ్ళాల కాడికి వచ్చి కాంటాలు పెట్టుకొని మరి వాళ్ళ అకౌంట్లు వేసే విధంగా చేయడం జరిగింది. ఈరోజు మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం బ్రహ్మాండంగా తెలంగాణలో అభివృద్ధి జరుగుతున్న తరుణంలో మాయమాటలు చెప్పి, మోసపూరితమైన మాటలు చెప్పి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి ప్రజలను ఒక ప్రలోభ పెట్టినట్టు ఒక మాయలో పడే విధంగా చేయడం జరిగింది. పాపం ప్రజలు నిజమే కావచ్చు, రేవంత్ రెడ్డి చెప్పేది నిజమే కావచ్చు అని మరి ఓల్డేజ్ పెన్షన్స్ కావచ్చు, అమ్మలక్కలు కావచ్చు, మరి రెండు వేల పెన్షన్ నాలుగు వేలు ఇస్తానంటాడు కదా అని నమ్మి మోసపోవడం జరిగింది. మా మహిళా సోదరిమణులు మరి ఇరవై ఐదు వందలు ఇస్తాడు అన్నాడు, నెల నెల టెన్షన్కి ఇస్తా అంటాడు, ప్రభుత్వ ఉద్యోగులకు ఏ విధంగా అయితే పడతాయో ఆ విధంగా ఇస్తా అని చెప్పి చెప్పడం వల్ల మాయ మాయలో పడి వాళ్ళు ఓట్లు వేయడం జరిగింది. ఇట్లాంటి చిన్న అమ్మాయిలు, ఇంటర్ ఎయిటీన్ దాటిన అమ్మాయిలు మీకు స్కూటీలు కొనిస్తా అంటే వాళ్ళు మాయలో పడడం జరిగింది. కళ్యాణ లక్ష్మి లక్ష నూట పదహారుతో పాటు ఒక తులం బంగారం ఇస్తా అంటే ఎవరైనా ఆశాజీవులమే కదా, వారు కూడా మోసం పడడం జరిగింది. రైతు బంధు నెలకు సంవత్సరానికి పదివేలు అయితే పదిహేను వేలు ఇస్తా అని చెప్పి ఒక మోసం చేయడం జరిగింది. ఇలాంటి మాయమాటలు చెప్పి మరి అనేక రకాల అబద్ధాలు ఆడి ఇలా ఒక్క పథకం కూడా గ్యాస్ ఐదు వందలు అయితేనేమి, ఇంకా ఇతరత్ర సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు బ్రహ్మాండంగా చేస్తామని చెప్పి అభివృద్ధి మాత్రం ఈ రెండున్నర సంవత్సరాల్లో శూన్యం. ఏ ఒక్క పని కూడా చేయలేదు. ఇలా మా పరకాల్లో దళితవాడలో తిరుగుతూ ఉంటే బాధ అనిపించింది. ఏ కాలనీకి పోయినా ఎక్కడికి పోయినా మరి మేము శాంక్షన్ చేసిన డబ్బులు నాలుగు కోట్ల అరవై లక్షల రూపాయలు శాంక్షన్ చేశాను. నేను ఎమ్మెల్యేగా ఇంకొక రెండు నెలలకో మూడు నెలలకో మరి ఎలక్షన్లు వస్తాయనే టైంలో ఇచ్చాం. దానిని క్యాన్సల్ చేసి ఇక్కడ మరి సిఎస్ఐ కాలనీ రోడ్డు తీసుకుపోయి మాదారంలో పెట్టడం, మాదారం కాడ తీసుకుపోయి పెట్టి రాజుపేటలో పెట్టడం, అక్కని తీసుకుపోయి మమతా నగర్లో పెట్టడం, అక్కని తీసుకుపోయి మరి వెలుమవాడకు పెట్టడం, అక్కని తీసుకుపోయి ఇంకెక్కడెక్కడో మార్పులు చేర్పులు చేయడం జరిగింది. ఆయన ఒక్క రూపాయి కూడా శాంక్షన్ తీసుకురాలే రేవూరి ప్రకాష్ రెడ్డి గారు. ఆయన చెప్తాను ఎక్కడ పడితే అక్కడ శిలాఫలకం పెట్టి ఇది నేనే తెచ్చాను, నీకు దమ్ము ధైర్యం ఉంటే ఆ జీవోలు పట్టుకురా, ధర్మారెడ్డి తెచ్చిన జీవోనా లేదా ప్రకాష్ రెడ్డి తెచ్చిన జీవోనా తెలుస్తుంది. ఇవాళ పెట్టిన రోడ్లను కూడా కౌన్సిలర్ను మోసం చేసి ఎక్కడెక్కడో పెట్టి కౌన్సిలర్ పార్టీ మారకపోతే నీ దగ్గర ఉన్న రోడ్డు తీసుకుపోయి వేరే పెడతా అన్నాడు. దాని కొరకు కొంతమంది భ్రమపడి పార్టీలు మారిండ్రు. ఇవాళ వాళ్ళకు బుద్ధి వచ్చింది. వాళ్ళు కూడా అక్కడ ఉన్న కౌన్సిలర్ అందరికీ కూడా మేము అనవసరంగా వచ్చినాం నాయన ఈయన దగ్గరికి అని చెప్పి బాధపడుతున్న తరుణం ఉంది. నేను ఒకటే ఈరోజు పరకాల ప్రజలందరికీ కూడా, పట్టణ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మేము పెట్టిన అభ్యర్థులు బ్రహ్మాండంగా మంచి వారిని సెలెక్ట్ చేసి పెట్టాం. వారందరినీ కూడా గెలిపించాలని చెప్పి పరకాల పట్టణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తాను. ఖచ్చితంగా ఇదే కౌన్సిల్ మరి పదమూడో తారీఖు తర్వాత ఇదే కౌన్సిల్ మా మా అభ్యర్థులు గెలిచిన అభ్యర్థులే బ్రహ్మాండంగా తీర్మానం పెట్టి మళ్ళీ నేను తెచ్చిన నిధులను మళ్ళీ ఇక్కడికి వచ్చే విధంగా మళ్లించుకునే విధంగా తీర్మానాలు పెట్టి తీసుకొస్తాం. ఖచ్చితంగా వాళ్ళకు బుద్ధి వచ్చే విధంగా పని చేయిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
మున్సిపాలిటీ ఎన్నికల భాగంగా ఈరోజు ఒకటో వార్డుల ప్రచారానికి వచ్చిన పెద్దలు, గౌరవనీయులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి చల్లా ధర్మారెడ్డి గారికి, ఇక్కడికి వచ్చిన ముఖ్య కార్యకర్తలందరికీ వారికి నమస్ నమస్కారాలు. ఈ వార్డులకు వచ్చిన ఈ వార్డులో నేను రెండుసార్లు పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. అతి తక్కువ మెజార్టీ, తక్కువ ఓట్లతో, రెండు మూడు ఓట్లతోనే ఓడిపోవడం జరిగింది. ఎందుకంటే ఒకసారి వాళ్ళ తల్లిని అదే రోజు చావడం జరిగింది, చనిపోవడం జరిగింది. రెండవసారి నాకు ఓట్లు ఎక్కువ వచ్చినా కొన్ని దొంగ ఓట్లు పెట్టుకొని నన్ను అక్కడ ఏంటంటే పోలీసు, అప్పుడు నేను అధికార పార్టీలో లేను కాబట్టి అధికార పార్టీని వినియోగించుకొని అక్కడ పోలీసు వాళ్ళని పెట్టి మమ్మల్ని నానా ఇబ్బందులు పెట్టి అప్పుడు రెండవసారి గెలవడం జరిగింది. ఈసారి నేను మళ్ళీ ఎన్నికలలో పోటీ చేస్తున్నా. ఇది నాకు లాస్ట్ అవకాశం. ఈ ఫస్ట్ వార్డులో ఉన్న ప్రజలందరికీ నేను నమస్కారం చేస్తున్నా, వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈసారి నాకు కారు కారు గుర్తు మీద ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి వాళ్ళకు పాదాభివందనం చేస్తున్నా. ఎందుకని అంటే అభివృద్ధి అనేది ఇక్కడ రెండు ఫస్ట్ ఫస్ట్ వార్డు చూసినట్టయితే ఎక్కడ ఎక్కడ చూసినా ఏడంటే అభివృద్ధి లేదు. మరి వాళ్ళు మాత్రము సెటిల్మెంట్లు, వాళ్ళు మాత్రము మొత్తము ఇండ్లు జాగలు ఇండ్లు జాగలు భూములు విపరీతంగా సంపాదించుకొని పోలీస్ స్టేషన్లో మొత్తం విపరీతమైన అది పోలీస్ స్టేషన్లో కూడా ఫైరోలు చేసి పైసలు సంపాదించడం జరిగింది. విపరీతంగా పైసలు పట్టుకొని ఒక్కనాడు మస్తు మందిని బెదిరించి విపరీతంగా డబ్బులు సంపాదించుకొని ఈరోజు ఎలక్షన్స్ మళ్ళీ వస్తున్నారు. కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా ఈసారి ఫస్ట్ వాడ ప్రజలు బుద్ధి చెప్పాలని చెప్పి నేను మీ ఫస్ట్ వాడ ప్రజలందరికీ కోరుకుంటూ జై తెలంగాణ.